Ashu papa vlogs అండి. ఇవాళ అయితే నేను mutton curry ఈజీగా చేస్తాను చూడండి. ఫస్ట్ పసుపు వేసుకుందాం, కొంచెమే. కారం హాఫ్ స్పూన్ వేసుకుంటాను నేను ఫ్రెండ్స్. మీకు
కొంచెమే కారం.
కారం కొంచెం వేయాలంట ఫ్రెండ్స్. ఈ కారం ఘాటుకుంటుంది ఫ్రెండ్స్. స్పూన్ ఉప్పు ఫ్రెండ్స్.
ఉప్పు.
ఉప్పు.
Not salt ray.
No, we are Telugu, not English.
Okay.
ధనియాల పొడి, ధనియాల పొడి 1 స్పూన్ ధనియాల పొడి friends. Oh my god, not పడు. అల్లం పేస్ట్ ఫ్రెండ్స్. నేనైతే 1 స్పూన్ హాఫ్. ఇప్పుడు లాస్ట్లో ఏం వేసుకోవాలి తెలుసా ఫ్రెండ్స్? ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్
ఎంత? కొంచెం.
కొంచెం చాలు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు చేయి పెట్టి స్పూన్తో కలుపుకూడదు ఫ్రెండ్స్. ఇట్లా పెట్టి మసాలా. అయ్యో నల్లి బొక్క.
ఏం బొక్క?
నల్లి బొక్క. ఆయిల్ వేయాలా? వద్దులే, ఎక్కువ. కలుపుకున్నాక మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిపాయలు కోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కలిపేసుకున్నాను. అది కూడా పెట్టుకున్నావా? ఇట్లా పెట్టి ఇట్లా కొయ్యాలి ఫ్రెండ్స్.
ముక్కులో కూడా పెట్టుకోవచ్చు.
మంట పుట్టింది ఫ్రెండ్స్. ఇట్లా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి కోసేపు, మీకు తెలుసా ఫ్రెండ్స్? ఇట్లా
ఇటు ఇటు
ఇట్లా ఎక్స్ప్రెషన్ ఇస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు కళ్ళు మండితే ఎక్స్ప్రెషన్ బాగుండిద్దిరా.
ముక్కు మండుతుంది.
ముక్కులో పెట్టుకోమన్నా పెట్టుకోలేదు కదా శ్వేత నువ్వు.
వేసుకోవాలి.
నూనె కాగని. నువ్వు
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకోవాలి.
కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకోవాలి.
ఏం వేసుకోవాలి?
పసుపు కొంచెం వేసుకోవాలి, ఉప్పు కూడా. స్పూన్ వేసుకోవాలి.
అంతద్దు, కొంచెం చాలమ్మా, కొంచెం లిటిల్ బిట్టు.
కలుపుకోవాలి కొంచెం మగ్గే వరకు. మగ్గనివ్వాలి. బాగుంది గరం మసాలా స్మెల్.
మీ అత్త చేసి ఇచ్చింది మొన్న.
ఇది కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, లేదా అడుగంటుతుంది. ఉల్లిపాయలు కూడా. mutton వేసేప్పుడు సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అడుగు నుంచి కలుపుకోవాలి. మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. తీయాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాను. ఇప్పుడు mutton కలుపుకున్నాం కదా, దాంట్లోనే కొన్ని వాటర్ పోసుకొని దీంట్లో వాటర్ పోసుకోవచ్చు, లేదా మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే మీరు పోసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కావాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్నాను. 5 to 6 whistles రావాలి.
తినేయచ్చా తర్వాత?
అంటే నేను వండితే తినకూడదు అని, అంటే ఇప్పుడు వండితే మోషన్స్ అవుతాయి అంటున్నా.